నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం బుచ్చినాయుడు కండ్రిగలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కోనేటి అభినందన సభ ఏర్పాటు చేశారు ఈ సభలో ఆయన మాట్లాడుతూ తన గెలుపు కోసం కృషి చేసిన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలిపారు గత ప్రభుత్వ పాలనలో అభివృద్ధి శూన్యమని, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలంటే అది ఒక్క చంద్రబాబుకే సాధ్యమని, మన మేనిఫెస్టోలో ఇచ్చిన సూపర్ సిక్స్ అమలు చేస్తారని, అలాగే కేంద్రంలో మోడీ గారితో మాట్లాడి పోలవరం పూర్తి చేసి ఆంధ్రప్రదేశ్కి స్పెషల్ స్టేటస్ తీసుకొని రాగలరని అన్నారు ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు సుధాకర్ నాయుడు, మాజీ గ్రంథాలయ శాఖ చైర్మన్ కన్నయ్య నాయుడు, సునీత సుధాకర్ నాయుడు, మాజీ ఎంపీపీ రమేష్, తెలుగు యువత రవినాయుడు, దేశం జనసేన, ఎంఆర్పీఎస్ నాయకులు, బీజేపీ నాయకులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు SR7TV reporter B Ramachandraiah, Buchinaidu Kandriga మండలం.
నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు.
తెలుగుదేశం! తెలుగుదేశం! తెలుగుదేశం!
నాయకులు అనేక కుట్రలు, కుతంత్రాలు చేశారు, డబ్బులు పంచారు, ఓట్లు పారేశారు. అయినా కూడా మన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు మన పార్టీకి సైకిల్ ఓటేసి సుమారు 1100 మెజార్టీని ఈ మండలం తీసుకుంటారు. ఇది ఎవరు అంటే ప్రతి ఒక్క గ్రామ కార్యకర్త, గ్రామ నాయకుడు, మండల కార్యకర్త, మండల నాయకులు కూడా అందరికీ తెలుస్తుంది, తెలియజేస్తున్నారు.
ఉన్న లెక్కలో పరిశీలిస్తే ఆదిమూలం గారు ఎటువంటి భయపడకుండా బయట నుంచి తెలుగుదేశం నాయకుల్ని కలిసి ఈ విధంగా టికెట్ తెచ్చి మళ్ళీ నాకు సత్యవేడులో గెలుపు ఉంది అని నిరూపించిన మన ఆదిమూలం గారికి నా అభినందనలు తెలియజేసుకున్నాను. అలాగే.
నాయకులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అలాగే జనసేన నాయకులు, అందరికీ నా యొక్క పాదాభివందనాలు. ఈ రోజు మన తెలుగుదేశం పార్టీ సత్యవేడు నియోజకవర్గంలో దగ్గరకు రావాలంటే అది అందరి కృషి మాత్రమే. ఇదేలాగా ఇంకనూ మన టీడీపీలో అన్నదమ్ములాగా కలిసి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ముందుకు కొనసాగించి ఇలాగే కృషి చేయాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా ప్రజలే దేవాలయం, కార్యకర్తలే దేవుళ్ళు అన్న మాటని ఈ రోజు మన కార్యకర్తలు నిరూపించారు. జై తెలుగుదేశం, జై టీడీపీ, జై జనసేన, జై బీజేపీ.
వేశారు. ఆయన చంద్రబాబు నాయుడు ఒక విజనరీ, ఆయన సామాన్య వ్యక్తి కాదు, అది అందరికీ తెలుసు. ఆయన చేసేది ఇప్పుడు సామాన్యుడి నుంచి సొసైటీలో అందరికీ కూడా కావాల్సిన ప్లానింగ్ చేసుకొని అందరికీ ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తారు. అతను మంచి విజనరీ. అతని ద్వారా అమరావతి కానీ పోలవరం కానీ కంప్లీట్ అవడమే కాకుండా రాష్ట్రంలో అతని బ్రాండ్ను ఉపయోగించుకొని అనేక రకాల కంపెనీలు అయితేమి, సాఫ్ట్వేర్ కంపెనీలు అయితేమి, ప్రాజెక్టులు అయితేమి తీసుకొచ్చి లక్షలాది మంది ఉద్యోగాలు వచ్చేదానికి అవకాశం ఉంది. కాబట్టి
నాయకుల యొక్క సమిష్టి కృషితో వాళ్ళ యొక్క అనుసరించి కార్యకర్తలకు ఏం చేయాలో చేస్తూ ఒక అభివృద్ధి సంక్షేమం కూడా తీసుకొస్తానని ఈరోజు చంద్రబాబు నాయుడు పెట్టినట్టు మేనిఫెస్టో మనం ఎవరు చేయాల్సిన మళ్ళా అద్భుతమైన మేనిఫెస్టో పెట్టాడు. జూన్ నెల జూలై నుంచి అయిపోతాడు పెన్షన్స్, అలా అక్క చెల్లెమ్మలకు బస్సు ప్రయాణం, ఇవన్నీ కూడా చాలా అద్భుతమైన కార్యక్రమం చేశాడు. అవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేస్తూ పేదవారికి కూడా ఇల్లు లేని ఇల్లు కట్టే కార్యక్రమం తీసుకొస్తున్నాం. అన్నీ కూడా ఏదైతే మేనిఫెస్టో చెప్పాడో మన ప్రియతమ నేత చంద్రబాబు గారు, అవన్నీ కూడా తూచా తప్పకుండా ఈ ప్రాంతానికి, ఈ ప్రాంతవాసులకి, మన నాయకులకి, కార్యకర్తలు అందరూ కూడా కాపాడుకుంటారని సవినయంగా మనవి చేసుకుంటూ మీకు అందరికీ ధన్యవాదాలు.